నా పేరు అరుణ్ కామాక్షి. నేను ఆర్డిటి కాలనీలో కూడా చాలా మందికి మంచిగా చేసాము. పార్టీని గురించి కాదు, జనాభా కోసం చేసాము. ప్రతి ఒక్క పేద ప్రజలు కూడా ఏదైనా ఆపతైనా ఏదైనా చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఏమంటే మమ్మల్ని లేనిది సృష్టిస్తున్నారన్న, చాలా చాలా బాధిస్తున్నారు. ఆడపిల్లలను కూడా చూడకుండా బాగా నీచంగా చెప్తున్నారు ప్రతి ఒక్క దగ్గర. నాకు కూడా పాప బాబు చదువుకుంటున్నారు. ఈ రోజు ఆడ గుడి కట్టించాము, కుల సంఘం మీటింగ్ పెడతామంటే మా మీద లేనిపోంది, మేము పోకముందే సీఏకి ఫోన్ చేసి మా మీద లేనిపోని అంతా చెప్పి మా పిల్లకాయల్ని లేడీస్ని అంతా కొట్టేసి మా మీదే కావాలని కేసులు పెడుతున్నారు. హాస్పిటల్కి పోయినా మా మీద కేసులు అదే హాస్పిటల్కి పోయినా ట్రీట్మెంట్ చేయట్లేదు. ఆడోళ్ళకి ఏ న్యాయం జరగట్లా. ఏదైనా బాధ వచ్చినా మంచి వచ్చినా చెడు వచ్చినా నా దగ్గరికే వస్తారు జనాభా. ఇండియాకి అమ్ముతున్నానని ప్రతి ఒక్కటి అక్కడ ఆర్డీ ఆఫీస్ దగ్గర ఎక్స్చేంజ్ ఆఫీస్ కూడా ఉంది. ఆడ కూడా లెటర్ ఇచ్చారు సార్, వాళ్ళు పిలిచారు, మేమంతా పోయాం సార్, మేము చేయట్లా, మా అమ్మ ఒకప్పుడు చేసింది, ఒకప్పుడు మా అమ్మ చేసింది, మేమైతే చేయట్లేదు సార్. మేడం వాళ్ళు కూడా చూసి ఇల్లంతా చెక్ చేసుకున్నారు, అన్ని చూసారు సార్, ఇది కావాలని చేస్తున్నారు, వాళ్ళని పిలిపియండి అంటే వాళ్ళు కంప్లీట్ ఇచ్చిన వాళ్ళు ఇక్కడ లేరమ్మా, మాకు పోస్ట్ ఆఫీస్లో విజయవాడలో వేశారు వాళ్ళు, వాళ్ళు ఎవరు అని తెలవట్లేదు అని చెప్పి చెప్పారు. సార్ ఇటు చెప్తే ఎలా సార్, మాకు పాప ఉంది చదువుకుంటున్నారు అంటే బైండర్ చేపించారు, తీసుకొని పోయి విఆర్ఓ దగ్గర, దర్గా మేర దగ్గర. మేము గట్టిగానే చెప్పాము, సిఎస్ఆర్ కూడా చెప్పాను, పవన్ కళ్యాణ్ సార్కి కానీ చంద్రబాబు నాయుడు సార్ కూడా కానీ మేము లాయర్ ద్వారా బెయిల్ పంపించాము. మా బాధలు మేము చెప్పుకున్నాము. మేమైతే తప్పు చేయలేదు, తప్పు చేస్తే నా బిడ్డలతో సగా మమ్మల్ని లోపలేసేయండి.
ఈ యొక్క ఏరియాలో ఎక్కువగా బంగ్యాకు అలవాటు ఉందని చెప్పి పిల్లలు బంగ్యాకు మీద బానిసలైపోయి ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా చెప్తున్నా, ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా యువత కానీ యువకులు కానీ ఎవరైనా సరే బంగ్యాకు అలవాటుని మానేసి బంగ్యాకు కూడా విక్రయిస్తున్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఆ బంగ్యాకు కూడా విక్రయించడం లేకుండా రూపు మార్చాలని, రూపు దాల్చాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇటువంటి వారు ఎవరైనా సరే ఉంటే వాళ్ళ పైన మీద ఈ యొక్క దళిత గిరిజన సంఘాలు చేసి కూడా కఠినమైన చర్యలు తీసుకుంటుందని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. అలాగే కొంతమంది ఇక్కడ బంగ్యాకు అమ్మకపోయినా కానీ ఎప్పుడో జరిగినటువంటి దృశ్యాలను చేతిలో పెట్టుకొని వారి మీద ఇంకా కూడా బంగ్యాకు అమ్ముతున్నారని చెప్పి లేనిపోయినటువంటి అపవాదులు వేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎవరైనా సరే ఇక్కడ బంగాకు అమ్ముతున్నారని చెప్పి చెప్పదలుచుకుంటే వాళ్ళ దగ్గర ఆధారాలు చూపించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్టి పరిస్థితుల్లో ఆ యొక్క అధికారులు కానీ ఆ యొక్క సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులు కానీ ఎవరైనా సరే ఆ యొక్క కుటుంబాన్ని వచ్చి అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కానీ అన్యాయంగా కానీ అరెస్టులు కానీ జరిగితే దానికి ఖచ్చితంగా చెప్తున్నా, ముక్త కంఠంగా చెప్తున్నా, మా యొక్క దళిత గిరిజన సంఘాలు చేసే ఆధ్వర్యంలో ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ కుటుంబాన్ని, ఆ యొక్క ఏరియాని ఆదుకోవడానికి వెనకాడబోమని చెప్పి ముందుగా తెలియజేస్తున్నా.